హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి దీపావళి కానుకగా మహిళలకు రెండు పథకాల శుభవార్తలు ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఆ రెండు పథకాలు ఏంటి, అర్హతలు, రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ముఖ్యంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ ఏపీ ప్రభుత్వం రెండు అద్భుతమైన శుభవార్తలు అందించబోతుంది. సో ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి అనేక పథకాల ద్వారా ప్రభుత్వం లబ్ధి అందిస్తుంది. అయితే తాజాగా మరోసారి మహిళల సంక్షేమానికి పెద్ద పీట వేస్తూ రెండు కొత్త పథకాల డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఈ రెండు పథకాల ద్వారా ఒక్కో మహిళకు పదమూడు వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల రూపాయల వరకు నగదు రాబోతుంది. ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలని అమలు చేస్తూ వస్తుంది. ఉచిత బస్సు ప్రయాణం, అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు, thalliki vandanam, అన్నదాత, వాహన మిత్ర వంటి పథకాల ద్వారా మహిళలు, రైతులు, ఆటో డ్రైవర్లు లబ్ధి పొందారు. సో ఇప్పుడు దీపావళి కానుకగా మరోసారి రెండు పథకాలను అందించబోతుంది. సో మొదటి పథకం thalliki vandanam. ఈ పథకం ద్వారా ఎవరైతే పిల్లలను స్కూలు లేదా కాలేజీల్లో చదివిస్తున్నారో ఒక్కో తల్లికి పదమూడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేస్తుంది. గతంలో కొంతమందికి హాజరు సమస్యల వల్ల, అర్హతల కారణంగా డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇప్పుడు ప్రభుత్వం ఆ అడ్డంకులన్నీ తొలగించి అర్హులందరికీ డబ్బులు విడుదల చేయాలని నిర్ణయించింది. సో విద్యాశాఖ మంత్రి కూడా రివ్యూ అయితే చేసి పెండింగ్లో ఉన్న తల్లులందరికీ ఈసారి తప్పకుండా దీపావళి కానుకగా పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తామని ప్రకటించారు. సో మీరు thalliki vandanam పథకానికి సంబంధించి అర్హులా కాదా అని తెలుసుకోవాలి అనుకుంటే మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని సంప్రదించండి. లిస్ట్లో పేరు లేకపోతే వెంటనే గ్రీవెన్స్ పెట్టి అర్హుల జాబితాలో చేరేలా చూసుకోండి. సో ఈసారి ప్రభుత్వం ఆలస్యం లేకుండా మూడో విడత డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మూడో విడత అంటే తల్లికి వందనం పథకం కింద ఇప్పటి వరకు డబ్బులు పడని వారికి రెండుసార్లు అయితే రిలీజ్ చేశారండి. సో ఇప్పుడు మూడోసారి కూడా విడుదల చేస్తున్నారు కాబట్టి అలా అయితే అన్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకండి. సో ఇక రెండో పథకం చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కూడా మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం ప్రధానంగా పేద మధ్యతరగతి కుటుంబాల మహిళకు వర్తిస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మరియు మైనార్టీ వర్గాల మహిళలకు ఇది వర్తించనుంది. కానీ కొన్ని అర్హతలు, నిబంధనలు ఉంటాయి. ఒక సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తే అర్హత ఉండదు. మీకు నాలుగు చక్రాల వాహనం ఉంటే కూడా పథకం వర్తించదు. నాలుగు చక్రాల వాహనం అంటే కారు, మీ అందరికీ తెలిసిందే. సో మీరు పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే పెద్ద స్థలం లేదా ఫ్లాట్ కలిగి ఉంటే, లేదా ప్రభుత్వ ఉద్యోగి అయితే, లేదా ప్రతి నెల పెన్షన్ తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకం అయితే రాదు. ఈ పథకం మీకు వర్తించదు. సో అలాగే ఆశా, అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించదు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన పూర్తి విధి విధానాలు రూపొందిస్తుంది. క్యాబినెట్ మీటింగ్లో ఇప్పటికే చర్చ పూర్తయింది. అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా ప్రారంభించే అవకాశం ఉంది. అంటే మొత్తం రెండు పథకాలు, తల్లికి వందనం పథకం పదమూడు వేల రూపాయలు, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి నెలకు పదిహేను వందలు, కానీ మనకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ రెండు మనకు ఈ అక్టోబర్ నెలలోనే అమలు కానున్నాయి. సో అందుకే ప్రతి మహిళ కూడా ఇప్పుడే తమ వివరాలు, గ్రీవియన్స్, అర్హతలు చెక్ చేసుకోవాలి. అప్పుడు దీపావళి కానుకగా మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.